ఇస్తుంది.
స్వామివారు మహావిష్ణువు ఈరోజు యోగ నిద్రలోకి వెళతారు అని అంటారు. అంటే ఆయన యోగ నిద్రలోకి వెళ్ళడానికి గల కారణాలు ఏమిటంటారు? అలా
అంటే ఇది భూమండలానికి సంబంధించిందేనమ్మా.
హ్మ్.
ఎవరికైనా నిద్ర అవసరం కాదా? ప్రాణులకి నిద్ర కావాలి కదా, మనకి నిద్ర కావాలా?
హ్మ్.
ప్రతి జీవి భూమి మీద ఉన్నది నిద్రిస్తుందా? మనకి ఆధారభూతుడైన వాడు ఆయన పడుకున్నా కూడా మన కథ నడిపేవాడు కదా భగవంతుడు.
హ్మ్.
ఆయన పడుకుని నిద్రపోతే మనం పనులు మానేస్తామా? మామూలుగా మనం ఏం చెప్పుకుంటాం?
అవును.
స్థితికారకుడు విష్ణువు అంటే మన కథ నడిపేవాడు, మనల్ని పుట్టించేవాడొకడు, లయం చేసేవాడొకడు, మధ్యలో మన మొత్తం కథని నడపవలసిన వాడైన విష్ణువు నిద్ర కాదది, ఒక ఇంత విశ్రాంతి, యోగ నిద్ర అంటున్నారు.
హ్మ్. హ్మ్.
యోగ నిద్ర అంటే ఏంటి? మెలకువలోనే ఉండి నిద్రించటం. మరి ఆయన పూర్తిగా పడుకుంటే మనమేం చేస్తాం? ప్రపంచం ఎట్లా నడుస్తుంది? జగన్నియామకుడు కదా విష్ణువు, ఇదంతా నియమం ఎట్లా జరుగుతుంది?
అవును. హ్మ్.
ఆయన కొంచెం ఆ విశ్రాంతి తీసుకుంటాడు. దీనికి నిద్రపోతాడని చెప్పే కంటే నేను చెప్పిన మాటే కరెక్టు.
హ్మ్.
సూర్యుడు మెత్తబడటమే. మనకి ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
ఓకే.
చల్లగా ఉంటుంది, మబ్బులు ఎక్కువైపోతాయి, సూర్యుడు కనపడ్డు, ఎండపొడ కోసం వెతుక్కుంటాం.
అవును.
చాలామంది పెద్దవాళ్ళకి ఎండ చూస్తే కానీ భోజనం చేయకూడదనే నియమం ఉంటుంది.
హ్మ్.
మీరు గమనించండి, పెద్దవాళ్ళలో ఆ పొద్దు చూసి భోజనం చేస్తారు.
ఓహ్! హ్మ్.
అందుకని ఈ యోగ నిద్ర మాట చెప్పారు. ఆయన నిద్రపోయి పడుకుని ఎక్కడో రెస్ట్ తీసుకుంటాడు అని కాదు, మధ్యలో పరివర్తన ఏకాదశి వస్తుంది మనకి, పక్కకి తిరిగాడు విష్ణువని, అప్పటికి పూర్తి వర్షాకాలం వచ్చేస్తుంది అనమాట మనకి.
ఓకే. హుహు. ఓహ్! ఓహో! ఓకే.
ఎండ కోసం పరితపించే పరిస్థితి వస్తుంది, అప్పుడు పరివర్తన ఏకాదశి వస్తుంది.
హ్మ్. ఓకే.